హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రిటిష్ వాళ్ళ రాక్షస పాలన నుంచి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళందరినీ మనం దేశభక్తులుగాను స్వాతంత్ర సమరయోధులుగాను పరిగణిస్తున్నాం. అదేవిధంగా వైసీపీ రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం తీసుకురావడం కోసం పోరాడుతున్న వాళ్ళందరినీ మనం దేశభక్తులుగా, రాష్ట్రభక్తులుగా, స్వాతంత్ర సమరయోధులుగానే పరిగణించాలి. బ్రిటిషులు మన దేశాన్ని నాశనం చేస్తూ మన దేశంలో ఉన్న సంపద మొత్తం వాళ్ళ దేశాన్ని తరలించుకుపోతూ కూడా ఒక 10% మనకు మేలు చేశారు. అదేవిధంగా అంటే రోడ్డు, రైలు మార్గాలు నిర్మించారు. ఆ తర్వాత కాలంలో ఇవి మనకు చాలా ఉపయోగపడ్డాయి. కానీ వైసీపీ వాళ్ళు మన రాష్ట్రాన్ని నాశనం చేస్తూ, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ, రాష్ట్రంలో ఉన్న సంపద మొత్తం ఈ వైసీపీ వాళ్ళు దోచుకుంటున్నారు తప్ప ఒక్క 1% అంటే 1% కూడా వైసీపీ వలన కానీ ఈ జగన్ రెడ్డి వలన కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశానికి స్వాతంత్రం రావడంలో ఒక సంవత్సరం ఆలస్యమైన పెద్దగా నష్టం జరుగుండేది కాదు. కానీ ఇప్పుడు 2024 ఎలక్షన్స్లో వైసీపీ రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం రావడం ఆలస్యమైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ చీకటి యుగంలోకి, అంధకార యుగంలోకి, రాతి యుగంలోకి నెట్టివేయబడుతుంది. రండి, ఇప్పటికైనా మేలుకోనండి. కళ్ళు తెరిచి స్వరం పెంచి పోరాడకపోతే వైసీపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని శాశ్వత బానిసలుగా చేస్తారు. బానిసలుగా 100 సంవత్సరాలు బతకడం కంటే స్వేచ్ఛగా ఒక సంవత్సరం బతికినా చాలు. రండి పోరాడదాం. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీ వాళ్ళు ఎంతోమందిని చంపేశారు, ఎందరో జీవితాలు నాశనం చేశారు. కానీ వైసీపీ రౌడీల దౌర్జన్యాలకు, దోపిడీలకు, దొంగ కేసులకు భయపడి ఎవరు కూడా మాట్లాడకుండా నోరుండి మూగవాళ్ళ బతుకుతున్నాం. మనకు జరిగిన అన్యాయాన్ని సమాజాన్ని చెప్పుకునే సమయం వచ్చింది. SC, ST, BC, minority, OC అన్ని వర్గాల ప్రజలు వైసీపీ బాధితులే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు వైసీపీ వాళ్ళని బాధపడ్డ వాళ్ళే. మన బాధను బయటకు సమాజాన్ని చెప్పుకునే సమయం వచ్చింది. వైసీపీ వాళ్ళ దగ్గరున్న కత్తులు, కర్రలు, తుపాకుల కంటే కూడా పదునైన ఆయుధం మన దగ్గర ఉంది. అదే ఓటు అనే ఆయుధం. మన ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ వాళ్ళని తన్ని తరిమేద్దాం. వైసీపీ రౌడీలకు భయపడి ఓటు వేయకుండా ఇంట్లో కూర్చున్నామంటే మనకు మనం అన్యాయం చేసుకున్నట్లు, మన బిడ్డలకు మనం అన్యాయం చేసినట్లు, మన రాష్ట్రానికి మనం అన్యాయం చేసినట్లు అవుతుంది. రండి, వైసీపీకి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాటం అనేది మన కన్న తల్లి మనకు నేర్పింది. మన కన్న తల్లి పురిటి నొప్పులతో పోరాడితేనే మన భూమి మీదకి వచ్చాము. మన కన్న తల్లి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని వైసీపీకి వ్యతిరేకంగా పోరాడదాం. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని సాధిద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని బతికిద్దాం. జై హింద్.